బాగున్నాయి కాబట్టి ఇది తీసిన పడుతున్నాయి అలా.
అంత పెద్ద మనిషి. ఓరి.
హలో ఫ్రెండ్స్, వాల్గా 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 చూడండి.
అందరికీ నమస్కారం, welcome to our channel village boy uppy. మన ఛానల్ను వేల మంది చూస్తారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు ఫ్రెండ్స్. చేసుకుంటారా?
చేసుకోవట్లేరు.
మంచి మంచి వీడియోలు ఉంటాయి ఫ్రెండ్స్ మన దాంట్లో. ఈరోజు మళ్ళీ తిరిగి అయితే చెరువు అయితే ఎండిపోతానికైతే వచ్చింది. చెరువులోని చేపల కోసం అయితే వెళ్తున్నాం, మళ్ళీ ఇవాళ తిరిగి అయితే వెళ్తున్నాం. మళ్ళీ ఈరోజు అయితే ఒక నాలుగు కేజీల కొరమేళ్ళు కూడా తీసుకుందాం అనుకుంటున్నాం. కొత్త వాళ్ళు మన వీడియో చూసినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.
తీసుకోవాలి,
ఏమైనా చెప్తా.
సబ్స్క్రైబ్ చేసుకోవాలి ఫ్రెండ్స్. మాలాంటి వాళ్ళని కొంచెం ఆదరించండి. ఎవరెవరో వీడియోలు చూసి ఎవరెవరికో లైకులు కొడతా ఉంటారు, షేర్ చేస్తూ ఉంటారు. మావి కూడా కొంచెం చేయండి.
ఓకే ఫ్రెండ్స్, వీడియోలను అయితే ముందుకైతే వెళ్దాం. మావాడైతే బావికి వెళ్ళి చూపెడతాడు. ఈ బావిలో korremenu చచ్చిపోయి ఉన్నది. మొన్న నీళ్ళు లేకుండే, ఇప్పుడు చేపలు బాగుండే. చెరువులో నిండా నీళ్లు ఉండే కానీ మొత్తం ఎండిపోయినాయి ఎండాకాలానికి. అందుకే చేపలన్నీ పట్టడం జరుగుతుంది. నుంచి మనం నడుచుకుంటూ అయితే చేపలు పట్టే దగ్గరికి అయితే వెళ్ళాలి, ఇసురు వలల దగ్గరికి. ఈ బురదల పడి అయితే మనం ముందుకైతే వెళ్ళాలి. ముందుకెళ్ళిన తర్వాత అక్కడ ఇసురు వలల దగ్గరికి అయితే వెళ్ళాలి. చూడొచ్చు, ఇక బర్రెలు కూడా తిరుగుతున్నాయి, సర్లే గడ్డి కూడా మేస్తున్నాయి. అయిపోయింది, చెరువు ఎండిపోతానికి వచ్చింది. ఒకటి మంచి చేప తీసుకొని మొలదారానికి చిక్కున్నాడు, బత్తలు వేసుకొని. అది కావాలన్నట ఆయనకు. బర్రెల నీటి దోలిల్లు బర్రెలు ఎవలేవో మరి వలలకు వస్తున్నాయో మరి. తిరిగి అయితే పాండ్య వాళ్ళ దగ్గరికి అయితే వద్దాం. ఇంకా చిన్న చిన్నగానైతే గుంజుకొత్తాళ్ళు. చిన్నగా ఒడ్డుకైతే గుంజుకొచ్చిన తర్వాత ఇసురు వాళ్ళు అయితే వేయాలల్లా. ఇగో ఈతల వాళ్ళకు అవతల వాళ్ళకి ఎగురుతున్నాయి చూడు, వాళ్ళ అవతల నుంచి అవతలగా. అది చేపలు అయితే సైజు పెరగలేదు, ఇంకో సంవత్సరానికి అయితే పెరిగేది. కానీ ఈ చెరువులో నీళ్ళు ఎండిపోతున్నాయి కాబట్టి చెరువు చేపలన్నీ పట్టాల్సిందే ఇప్పుడే.
అన్నీ అలాగే దూకుతున్నాయి ఇక.
అలా చేపలు అల్లనే ఉంచి మళ్ళీ వల అట్నే వేసిండు, ఏదో డబల్ పని. ఆ వలలు శరలే ఎన్ని పడ్డాయో చూద్దాం. ఎగరనైతే ఎగురుతున్నాయి, ఇసురు వలలనైతే చేపలు అయితే ఎగురుతున్నాయి. గుంజు దబ్బిన గుంజు.
రాకుండా చూడు ఎట్లా వేయాలి ఇసురు వల ఎత్తే పడ్డది, పెద్ద గ్యాస్ కట్టే పడ్డది. ఈ సంవత్సరం చెరువు అంతా ఎండిపోతానికి వచ్చింది కాబట్టి చేపలన్నీ పట్టాలి కాబట్టి పాండ్య వలతో ఇసురు వలతో పట్టడం అయితే జరుగుతుంది. చూడొచ్చు మొత్తం ఇసురు వలలు వేసుడు ఇక్కడ. ఇసురు వలతో బట్టి తీసుకొచ్చి ఒడ్డుకు తీసుకొచ్చి ఒడ్డు మీద పోసుడే. అల్ల ఒక korremenu ఉంది, అది మనకే.
బాగున్నాయి కాబట్టి ఇది తీసిన పడుతున్నాయి అలా.
ఈరోజు చెరువులో చేపల వేట పాండ్యతో గుంజుకొచ్చి ఇసురు వలతో బట్టి చేపలు తీసుకొచ్చి అయితే ఒడ్డుకు పోసుడు ఇయ్యాల.
ఇది పట్టుకుంటావా ఇట్లా?
పిల్లలు చెప్పింది పిల్లలు.
వెళ్ళి అడివే తీసుకుందండి. అట్లా పట్టుకో.
ఇంకా బత్త పోయి నడు. నూట పెద్ద పెద్ద ఎర్రతులు ఎవరైనా
నేను పొద్దుగా పది కేజీలు మొన్న వస్తే ఇక నాకు మొత్తం చిన్న ఇచ్చాం,
మొత్తం చిన్న ఇచ్చిన అంటే
పది కేజీలు తీసుకోపోయినాం. చిన్నోడు అని చెప్పుకోపోతావు, నా జోకేజీ తీసుకోపోతావు.
సంచి లేదు కదరా ఓకే.
బత్తయారా బత్తలు పట్టారి.
చూడొచ్చు ఫ్రెండ్స్, చెరువు అయితే ఎండిపోతానికి వచ్చింది. ఇంకా తెల్ల చేపలే పడుతున్నాయి, కొర్రమీనలు పడలేదు. కొర్రమీనలు పడ్డట్టయితే మనం సంచిలు వేసుకునుడే గంతే. తెల్ల చేపలు అక్కడ ఎగురుతున్నాయి పట్టినాయి.
వామ్మో, ఇది తింటారా? ఆలుగా అది, ఆలుగదా అది, అది ఆలుగా. నేను.
తినరా పారేస్తారా?
నేను
ఈడో వన్ పుట్టిన రేడు.
నిజాన అబద్ధం కాదు.
పోదాం రా, రెండు
పడుతున్నట కథమైనట
కింద చెయ్యి ఇటు కూడా లేపు. అంత పెద్ద మనిషివి. ఓరి
కొడుతుంది అది.
తలకాయ కాడ అనగబట్టరు కాదురా, అది ఎందుకు కొడుతుందిరా? మంచిగా పట్టుకో. ఓ సావదేం తోరు దాన్ని. ఏంటిది అది?
హలో ఫ్రెండ్స్, వాల్గా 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 చూడండి ఫ్రెండ్స్. సరే పడతా. లేదు సార్ నేను
అది ఎవరికి అమ్మాల్సిందే కదా, నువ్వైతే ఇంట్లో తినవు.
ఖచ్చితంగా నాలుగు కిలోలు అయినాయి, మంచిగా ఉన్నాయి. నాలుగు కిలోలు
ఇక సారు నేను ఇస్తలే సార్, సారు నేను ఇస్తలే అన్నాడు.
ఆరు మూడు పన్నెండు వందలు, పన్నెండు వందలు కొంచెం వెయ్యి రూపాయలు వస్తాయి. నలభై దాకా వెయ్యి రూపాయలు వస్తాయి. ఆయనకు రెండు రెండు
మన సత్యం మళ్ళీ.
తీసుకోబోస్
ఆయన రెండు వందలు భూమి వస్తే వెయ్యి రూపాయలు మనకు.
ఫ్రెండ్స్ నాలుగు కేజీల కొరమేలు పట్టుకొచ్చుకున్నాం, బతికినాయి అన్ని లైవ్. మొత్తం వరుసగా పెడతాడు మావాడైతే.
పారబోయి సగం పారబోయి.
నాలుగు కేజీల కొరమేళ్ళు ఒకటి
నేను కనపడతలేనుగా మరి.
కనబడుతున్నా మొత్తం కొరమేళ్ళే ఫ్రెండ్స్.
హాయ్ ఫ్రెండ్స్, అన్ని కొరమేలే ఫ్రెండ్స్, ఐదు కేజీల కొరమేలు ఫ్రెండ్స్, సూపర్ ఇయ్యాల.
కొరమేళ్ళు మనం విశ్వాసం వస్తుంది కదా,
ఇక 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 హాయ్ ఫ్రెండ్స్, కొరమేలు ఫ్రెండ్స్.
మొత్తం కొరమేళ్ళే ఫ్రెండ్స్. ఓ కొద్ది పెడుతుంది రా.
మరి ఆగుతా అరే
డ్రమ్ములు వేద్దాం.
బకెట్తో ముందు పోసేదనుకో, నోటితో ఎంతసేపు పోతావే? మళ్ళీ తర్వాత పారబోసి మళ్ళీ మళ్ళీ నీట్గా పట్టి.
డ్రమ్ ఊ
నీళ్ళు తాగండి.
నీ కూరమేళ్ళు అడుక్కు పట్టినాయి నా డ్రమ్ములు ఎత్తే
అడిగితే పోతాయి మరి.
ఊపుతలేదు ఎవరు ఇది?
ఆ?
ఊపుడు ఊపుతుందిగా.
అసలు ఎగురుతున్నాయి అవి, ఎట్లా ఎగురుతున్నాయి?
ఆడుకుంటాయిరా, అడుక్కు పట్టినాయి కూరమేళ్ళన్నీ. ఈ.